Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మినపగారెలు చేస్తున్నామండి. ఎంతో రుచికరమైన మినపగారెలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ నూనె కూడా పీలవలేదండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా మనం మినపప్పుని నానపెట్టుకుందామండి. మేమైతే ఎక్కువ పొట్టు ఉన్న మినపప్పు మాత్రమే వాడతామండి. ఎందుకంటే ఇదే ఆరోగ్యంగా ఉంటుంది, మంచిది అని కూడా అంటారు కదా, ఇదే బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. మనకి గుళ్ళు కన్నా కూడా ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. నైట్ అంతా కూడానండి మేము నానపెట్టేసుకున్నాను. అలాగే పగలు మార్నింగ్ టైము ఇలా వాష్ చేసుకున్నానండి. పట్టు మినపప్పు కొద్దిగా సమయం పడుతుంది, కానీ వండుకున్న తర్వాత మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే మనం మినపప్పు ఇలా కడిగేటప్పుడండి లాస్ట్లో పొట్టు మొత్తము వంచేయకుండా కొద్దిగా లైట్గా ఉన్న బాగుంటుంది. ఎందుకంటే దీనిలో మనకి ఐరన్, కాల్షియం కూడా లభిస్తుందన్నమాట. అందుకోసం కొద్దిగా మనం పట్టు కూడా ఉంచుకుంటే పర్వాలేదండి. అలాగే నేనైతే మేము ఈ గ్రైండర్ వాడుతున్నాము, హ్యాండీగా ఉంటుంది, వాష్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో నేను ఎక్కువగా ఏమన్నా ఎక్కువగా చేస్తే మాత్రము దీనిలో వేస్తూ ఉంటానండి. ఇది గారెలకి కాబట్టి నేను వాటర్ కూడా వేయలేదు, జస్ట్ అట్లా పట్టేసేసి పప్పు మాత్రమే వేసి తీసానమాట. వాటర్ వేయలేదండి, వాటర్ వేయమాకండి. తర్వాత నేను సగం అయితే తీసి పక్కన పెట్టేశానండి. మాకు టూ టైమ్స్కి వస్తుంది అనమాట మాకైతే. అలాగే దీనిలో నేను ఒక ఒక టేబుల్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా వేశాను. అలాగే అల్లము పచ్చిమిర్చి కూడా నూరేసానండి. ఒక ఇంచు అల్లము, రెండు పచ్చిమిర్చి వేసాను. ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను అనమాట. చక్కగా నేను ఏ ప్రాసెస్లో చేస్తున్నానో అదే ప్రాసెస్ ఫాలో అయిపోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ కూడా అవసరం లేదండి, ఉట్టి గారెలు ఎలా తినేసేయచ్చు, చాలా బాగుంటుందన్నమాట. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా నేను కట్ చేసి చక్కగా కడిగేసి నీళ్ళల్లో వేసి జాడీ చేసి తీసానండి. ఆ వేస్ట్ అయితే మొత్తం పోతుంది కదా చక్కగా. ఇవన్నీ కూడా తీసి నేను పిండిలో వేసేసుకున్నాను. మొత్తం ఒకేసారి కలుపుకుంటే మనకి పిండి ఒక్కసారి కలిసిపోతుంది, లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. బేకింగ్ సోడా ఒకసారి, సాల్ట్ ఒకసారి, కరివేపాకు ఒకసారి, కొత్తిమీర ఒకసారి అలా వేసి కలిపితే ఆ మాయిశ్చరైజర్ మొత్తము మనం కలిపిన దానికి మొత్తం వాట్ అది ఎలా అంటే ఇంకా పిండి మళ్ళీ కొంచెం లూజ్ అయిపోతుంది. ఎందుకంటే మనకి గారె చేయడానికి రావాలి కదా పర్ఫెక్ట్గా. అలాగే ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. మనకి బేకింగ్ సోడా కలిపాం కలిపాం కాబట్టి అది కొంచెం రెస్ట్ ఇస్తే మనకి చేసేటప్పుడు ప్లఫీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, నేను హ్యాండ్ మీదే చేస్తానండి తీసుకొని. కొంతమంది పక్కన పేపర్ వేసుకొని చేస్తారు కదా, నేను ఫింగర్స్ మీదే చేసేస్తాను. చిన్న చిన్నవి చేస్తాను అనమాట. పెద్ద పెద్దవి అలాగైతే నాకైతే రావు, కానీ నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను. మీకు పెద్ద పెద్ద వడలు వస్తే కనుక మీరు వేయండి. నేనైతే ఇలాగా హ్యాండ్ మీదే ఫోర్ ఫింగర్స్ మీదే చేసుకొని నాకు వీలైనట్టుగా చేసుకుంటున్నాను, వేస్తున్నాను. garelu చిన్నగా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అనమాకండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. టేస్ట్ అయితే ఏ డోకా లేదండి. మీరు యాజ్ it ఈజ్గా నేను ఎలా అయితే చేశానో మీరు కూడా అలాగే చేయండి. ఏ చట్నీ అవసరం లేదు. కావాలంటే కొబ్బరి చట్నీ, పీనట్ చట్నీ చేసుకోండి, సూపర్ ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. నేను దీని కాంబినేషను కాజు బటర్ చికెన్ చేశానండి, అది ఇంకో వీడియోలో పెడతాను. అవి యాక్చువల్లీ రోటీ నాన్స్లో తింటాం కదా, కానీ నేను బటర్ కాజు చికెన్ అనేది చేసుకొని మేము సైడ్ డిష్గా తిన్నామన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you for watching.